అందరికీ నమస్కారం అండి. ఇంట్లో సాయంకాల సమయంలో ఏదైనా చెడు మాటలు మాట్లాడుతుంటే ఇంట్లో పెద్దవాళ్ళు తథాస్తు దేవతలు తథాస్తు అంటారు, అలాంటి చెడు మాటలు మాట్లాడొద్దు అని అనటము ప్రతి ఒక్కరం వింటూనే ఉంటాము. అసలు ఈ తథాస్తు దేవతలు ఎవరు? తథాస్తు దేవతలు తథాస్తు అంటే నిజంగానే జరుగుతుందా? మొదలైన విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మన పురాణాల ప్రకారము తథాస్తు దేవతలు నిజంగా ఉన్నారని అంటారు. తథాస్తు దేవతలు ఏదైనా తథాస్తు అంటే వెంటనే జరిగిపోతుంది. ప్రతిరోజు సాయంకాల సమయంలో 5:30 నుంచి 6:30 గంటల మధ్యలో వీళ్ళు ఎంతో వేగంగా ప్రయాణం చేస్తూ ఉంటారు. వీరు ప్రయాణించే మార్గంలో తథాస్తు అనుకుంటూ వెళ్తారు. అందువలన సాయంకాల సమయంలో పొరపాటున కూడా అపశకునాలు మాట్లాడకూడదు. ఏదైనా చెడు మాట్లాడితే చెడు మన కుటుంబానికి తగులుతుంది అని పెద్దవాళ్ళు అంటుంటారు. సాయంకాల సమయంలో ఎప్పుడూ మంచి మాటలే మాట్లాడాలి. తథాస్తు దేవతలు తిరిగే సమయంలో మనం ఏదైనా కోరుకుంటే తథాస్తు దేవతలు ఆ సమయంలో తథాస్తు అంటే కనుక మన కోరికలు నెరవేరుతాయి. మన దగ్గర డబ్బులున్నా కూడా డబ్బు లేదని ఎవరికైనా చెప్తే ఆ సమయంలో తథాస్తు దేవతలు తథాస్తు అంటే గనక నిజంగానే డబ్బు లేకుండా పోతుంది. అందువలన ఎట్టి పరిస్థితుల్లో సాయంకాల సమయంలో చెడు మాటలు మాట్లాడకూడదు. చాలా మంది ఉదయాన్నే పూజలు చేస్తూ ఉంటారు. కానీ ఉదయం చేసే పూజల కన్నా సాయంకాలం చేసే పూజలకు ఎక్కువ పుణ్యప్రాప్తి లభిస్తుంది. ప్రతిరోజు పూజలు చేయటానికి కుదరని వారు సోమవారం సాయంకాల సమయంలో పూజాగదిలో ఒక దీపం వెలిగించి మనసులో ఏదైనా కోరిక కోరుకుంటే చాలు, కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ప్రతి సోమవారము సాయంకాల సమయంలో శివపార్వతులు భూమిపై తిరుగుతూ ఉంటారు. సోమవారం సాయంత్రం చేసే పూజలకు శివపార్వతుల ఆశీర్వాదం తప్పకుండా లభిస్తుంది. సాయంకాల సమయంలో తులసిని పూజిస్తే దేవతలు ఇంటి చుట్టూ సంచరిస్తారని చెప్తుంటారు. ప్రతిరోజు సాయంకాల సమయంలో భూమి మీద లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుందంటారు. సాయంకాలం 6 దాటిన తర్వాత లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుందంటారు. అందువలన సాయంకాల సమయంలో పొరపాటున కూడా ఇంటి ప్రధాన ద్వారాలను మూసివేయకూడదు. ఇంటి తలుపులు మూసి ఉంటే లక్ష్మీదేవి ఇంట్లోకి రాకుండా వెళ్ళిపోతుంది. అదే సమయంలో పెరటివైపు ఉన్న తలుపులను మూసేయాలి. లేకపోతే ఆ తలుపుల నుంచి జ్యేష్ఠాదేవి లోపల ప్రవేశిస్తుంది. సాయంకాలం 6 దాటిన తర్వాత ఎట్టి పరిస్థితిలో చీపురుతో ఇంటిని శుభ్రం చేయకూడదు. సాయంకాల సమయంలో ఇంటిని చీపురుతో ఊడిస్తే ఇంట్లో ఉన్న డబ్బంతా ఖర్చయిపోతుంది. అలాగే సాయంకాల సమయంలో భార్యాభర్తలు గొడవలు పడకూడదు. లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశించాలి అనుకునేవారు సాయంకాల సమయంలో ఇంటి గుమ్మం ముందు పసుపు నీళ్లు చల్లాలి. పసుపు శుభసూచకం కాబట్టి గుమ్మం ముందు పసుపు నీళ్లు చల్లితే లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది. చాలా మందికి సొంతిల్లు కట్టుకోవాలి అని ఉంటుంది. అలాంటి వారు ఏదైనా శుక్రవారం రోజు సాయంకాలము తలస్నానం చేసి ఇంటి ఈశాన్యంలో నెయ్యి దీపం వెలిగించాలి. ప్రతిరోజు సాయంకాల సమయంలో ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి.
సాయంకాల సమయంలో ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో నిద్రపోకూడదు. ఇంట్లో గనక సాయంకాల సమయంలో నిద్రపోతే ఇంట్లో పేదరికం ఏర్పడుతుంది. సాయంకాల సమయంలో గోళ్లు కత్తిరించకూడదు, జుట్టు కత్తిరించకూడదు. ఇంట్లో సాలెగూళ్ళు ఎక్కువగా కనిపించినట్లయితే దుష్టశక్తులు ఉంటాయని చెప్తుంటారు. అందువలన ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో సాలెగూళ్ళు, బూజు లేకుండా చూసుకోవాలి. సాయంకాల సమయంలో కోడిగుడ్లను ఇంటికి తీసుకొచ్చుకోకూడదు. ఈ వస్తువులు ఇంటికి తీసుకొచ్చుకున్నట్లయితే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. సూర్యుని నుంచి వచ్చే వేడిని భరించలేని భార్య సంధ్యాదేవి దూరంగా వెళ్లి గుర్రం రూపం ధరించి కురుదేశం వెళ్తుంది. సంధ్యాదేవి దూరాన్ని భరించలేని సూర్యుడు కూడా గుర్రం రూపం ధరించి సంధ్యాదేవి దగ్గరకు వెళ్తాడు. ఇలా వీరిద్దరికీ ఆ సమయంలో అశ్విని దేవతలు ఉద్భవిస్తారు. వీళ్ళనే తథాస్తు దేవతలని, వైద్య దేవతలని పిలుస్తుంటారు. ఈ తథాస్తు దేవతలు ఎంతో వేగంగా ప్రయాణం చేస్తూ ఉంటారు. ఎక్కువగా సాయంకాల సమయంలో ప్రయాణం చేస్తూ తదాస్తు తదాస్తు అనుకుంటూ వెళ్తారు. ఆ సమయంలో మనం ఏది అన్నా జరుగుతుంది. అందుకే సాయంకాల సమయంలో చెడు మాటలు మాట్లాడొద్దని ఇంట్లో పెద్దలు చెప్తుంటారు. తథాస్తు దేవతలు ఎప్పుడూ వేద మంత్రాలు జపిస్తూ ఉంటారు. యజ్ఞాలు యాగాలు జరిగే చోట ఎక్కువగా సంచరిస్తుంటారు. సాయంకాల సమయంలో మన దగ్గర ధనం లేదని అంటే గనక అది లేకుండా పోతుంది. ఎవరైనా ఆరోగ్యం ఎలా ఉందని అడిగితే ఆరోగ్యం బాగున్నా బాగాలేదు అని చెప్పినట్లయితే ఆరోగ్యం బాగా లేకుండా పోతుంది. పురాణాల ప్రకారము మహాభారతంలో పాండురాజు భార్య అయిన మాద్రికి అశ్వినీ దేవతల మంత్ర ప్రభావంతో నకుల సహదేవులుగా వీళ్ళు జన్మిస్తారు. ఆయుర్వేదాన్ని దక్ష ప్రజాపతి నుంచి నేర్చుకొని ఇంద్రునికి నేర్పిస్తారు. వీరి యొక్క సోదరి ఉష. ఈమె ప్రతిరోజు అశ్వినీ దేవతలను బ్రహ్మ ముహూర్తంలో మేల్కొల్పుతుంది. తరువాత వారు తమ సోదరి అయిన ఉషను ముందు కూర్చోబెట్టుకొని రథాన్ని అధిరోహించి తూర్పు నుంచి పడమరకు ప్రయాణం చేస్తూ ఉంటారు. వీరు చాలా వేగంగా ప్రయాణం చేస్తూ ఉంటారు. వీరు ప్రయాణం చేసే మార్గములో తదాస్తు అనుకుంటూ సంచరిస్తూ ఉంటారు. సాయంకాలం 4 గంటల నుంచి రాత్రి వరకు ఈ అశ్విని దేవతలు తిరుగుతూ ఉంటారు. ఒకే విషయాన్ని పలుమార్లు అన్నట్లయితే ఆ దృశ్యం చూసిన దేవతలు తదాస్తు అంటూ ఉంటారు. మన దగ్గర ఎంత ధనం ఉన్నా తరచూ డబ్బు లేదు అని పలుమార్లంటే నిజంగా లేకుండా పోతుంది. ఆరోగ్యంగా ఉండి అనారోగ్యంతో ఉన్నామని అంటే నిజంగానే అనారోగ్యం ప్రాప్తిస్తుంది. ఇతరులకు హాని చేయకుండా నిస్వార్థంగా ఏదైనా కోరుకుంటే అలాంటి పనులకు మాత్రమే దేవతలు తదాస్తు అంటారు. ఎవరైనా మనకు ఏదైనా అన్యాయం చేసినప్పుడు మనం పదే పదే వారి గురించి మాట్లాడుకుంటూ ఉంటాము. తదాస్తు దేవతలు ఈ మాటలు విని తదాస్తు అంటారు. దాంతో మనకు అన్యాయం చేసిన వారి పతనం ప్రారంభమవుతుంది. అందువలన ఇతరుల గురించి అయినా సరే మన గురించి అయినా సరే ఎప్పుడూ చెడుగా మాట్లాడుకోకూడదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.